ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. హరి ఓం. ఈరోజు 23 ఏప్రిల్ 2025. పంచాంగం. ఈనాడు బుధవారం. గ్రహబలం పంచాంగం. బుధవారం గ్రహాధిపతి బుధుడు. బుధుని అధిష్టాన దైవం శ్రీ మహావిష్ణువు. బుధుని అనుగ్రహం కొరకు మరియు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహ ఆశీర్వాదం కొరకు ఈరోజు స్మరించవలసిన మంత్రాలు: ఓం బుధాయ నమః, ఓం విష్ణవే నమః. బుధుని అనుగ్రహం కొరకు బుధవారాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాలను, శ్రీ మహావిష్ణు దేవాలయాలను సందర్శించవలెను. ఈరోజు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించిన మంచి జరుగును. బుధవారం అన్ని రకాల శుభప్రదమైన పనులు, షాపింగ్, వ్యాపారం, కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడం కోసం, జ్ఞానాన్ని పొందడం కోసం, వివాహ ప్రయత్నాలు చేయడం మరియు ప్రచురణ, ముద్రణ, మీడియా పనులకు అనుకూలమైన సమయం. ఈరోజు జూదము, అబద్ధాలు, క్రూరత్వం, హింస వంటి పనులకు దూరంగా ఉండండి. చాలా నష్టపోతారు ఇలా చేస్తే. గ్రహబలం కొరకు బుధవారం నాడు ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించవలెను. బుధవారం తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేస్తే అన్ని రకాల విశేషమైన ప్రయోజనాలు కలుగుతుంది. ఈరోజు బుధవారం పంచాంగం చూద్దాం. ఈరోజు పంచాంగం శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, కృష్ణపక్షం. తిథి దశమి, సాయంత్రం 4:43 వరకు. తదుపరి ఏకాదశి. ఈరోజు నక్షత్రం ధనిష్ట, 12:07 వరకు మధ్యాహ్నం ఉంటుంది. తదుపరి శతభిష నక్షత్రం.
ఈరోజు శుభ సమయములు అమృతకాలం అనగా 24 తెల్లవారితే ఉదయం 4:01 నుండి 5:31 వరకు. అశుభ సమయములు దుర్ముహూర్తం ఉదయం 11:45 నుండి మధ్యాహ్నం 12:35 వరకు. వర్జ్యం సాయంత్రం 6:55 నుండి రాత్రి 8:26 వరకు. యమగండం 7:30 ఉదయం నుండి ఉదయం 9:05 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12:35 నుండి మధ్యాహ్నం 1:49 వరకు. గుళిక కాలం ఉదయం 10:40 నుండి మధ్యాహ్నం 12:15 వరకు. ఈరోజు దశమి తిథి రోజు ఏదైనా పనిని పూర్తి చేయడానికి అనుకూలమైన పూర్ణతిథి. దశమి పుణ్యకార్యాలు, భక్తి కార్యాలు, గృహప్రవేశం, ముఖ్యమైన వ్యాపారాలు ప్రారంభించడం, వివాహ ప్రయత్నాలు, ఆభరణాలు కొనుగోలు చేయడం, ఆభరణాలు ధరించడం, ప్రయాణాలు మరియు ముఖ్యమైన వ్యక్తులను కలవడం వంటి పనులకు అనుకూలమైన తిథి. దశమి రోజు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, యమధర్మరాజును ఆరాధించడం వలన శుభ ఫలితములు కలుగుతాయి. ఈరోజు ధనిష్ఠా నక్షత్రానికి అధిపతి అంగారకుడు, అధిష్టాన దేవత వసు. ఇది తాత్కాలిక, శీఘ్ర మరియు కదిలే స్వభావం గల నక్షత్రం. ధనిష్ఠా నక్షత్రం ఉన్న రోజున స్మరించవలసిన మంత్రాలు: ఓం భౌమాయ నమః, ఓం వసుభ్యో నమః. ధనిష్ఠా నక్షత్రం ఉన్న రోజు ప్రయాణాలు, రవాణా, తోట పని, ఊరేగింపులకు వెళ్ళడం, స్నేహితులను సందర్శించడం, షాపింగ్ చేయడం, నిత్య వ్యవహారాలలో పాల్గొనడం వంటి తాత్కాలిక స్వభావం కలిగిన పనులకు అనుకూలమైన రోజు. శుభమస్తు, కళ్యాణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాన్ సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః.